ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతరలో ఉచిత దర్శనం బాగా జరగాలని, వీవీఐపీ పాసుల విషయంలో గత ఏడాది ఫెయిల్యూర్ అయ్యారని, ఈ ఏడాది పకడ్బందీగా నిర్వహించాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. వెంకటగిరి పోలేరమ్మ తల్లి జాతరపై అధికారులతో సమీక్షా సమావేశం మున్సిపాలిటీ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమంలో గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, గూడూరు డీఎస్పీ గీతాకుమారి, దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసులు రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియతో పాటు పలు శాఖ అధికారులు ఉన్నారు.
అదే ఎట్టి పరిస్థితుల్లో కూడా పవర్ కూడా ఆఫ్ కాకుండా మీరు బాగా కేర్ తీసుకోండి. లాస్ట్ టైం కాల లాస్ట్ టైం బాగా చేశారు, ఈ దఫా కూడా అదే విధంగా చేయండి. అదొకటి, క్లీనింగ్ ఒకటి, వాటర్ సప్లై నాలుగు దగ్గర పెట్టండి. ఎందుకంటే ఎక్కడి నుంచి వస్తారు యాత్రికులు, వాళ్ళకి ఎలాంటి అంతరాయం కలగకుండా. తర్వాత దర్శనం, విఐపి దర్శనం పేరుకే కానీ అందరూ వెళ్తున్నారు. మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ముఖాలు చూసి అందరిని పంపించేస్తారు. అందరూ విఐపీలు కాదు. ఈసారి స్ట్రిక్ట్గా ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అలాంటి వాళ్ళు విఐపీలు. వచ్చేవాళ్ళంతా విఐపీ లైన్లో తోసేసి మామూలుగా ఈ ఫ్రీగా వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు అమ్మ దర్శనం చేసుకోవాలని, ముందు వీళ్ళు మన రికమెండ్ వెళ్ళిపోతున్నారు, వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడు కూడా ఫ్రీ లైన్ బాగా ఫ్రీగా జరగాల, ఎలాంటి అంతరాయం కలగకుండా. దీనికన్నా కూడా విఐపీది ప్రయారిటీ తీసుకోవద్దు, అర్థమైందా? అంతేకాకుండా ఒక మనిషిని పెడదాం. ఎక్స్ మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ ఎవరైనా వస్తే ఆ మనిషి తీసుకెళ్ళి దర్శనం చేస్తాడు, అంతవరకే. మన గుంపులు గుంపులు కావాల్సి కూడా అలో చేయదు. ఎవరికైనా లిమిట్ ఐదు మంది ఎంతమంది పెట్టండి, అంతవరకు చేయండి. నేను వస్తే నా మీద నాకు వంద మంది వచ్చేస్తే కాదు, ఎందుకంటే క్యూలో నిలబడినప్పుడు సఫర్ అవుతున్నారు. ఆ సఫర్ కాకుండా ఫ్రీ దర్శనం బాగా జరగాల. నేను ఎప్పుడు కూడా రికమెండ్ చేయను, చూస్తున్నారు కాబట్టి ఈ దఫా కూడా ఫ్రీ దర్శనానికి ప్రయారిటీ ఇవ్వండి. రికమెండేషన్లు ఎంత వద్దు. ఎవరైనా వస్తే విఐపీలు, ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ ఎక్స్ వస్తే వాళ్ళకు ఒక మనిషిని పెట్టండి, ఆ మనిషి ద్వారా రేపు దర్శనం చేయించండి. కాబట్టి అందరూ చేసుకుంటారు. ఎందుకంటే మనం మూడు గంటలకి ఈసారి ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే త్రీ ఓ క్లాక్ అమ్మవారిని మనం తీసుకు ఎత్తుకోడు చెప్తే తీసుకు అమ్మవారు బయలుదేరితే అందరూ ఫ్రీగా చూస్తారు. ఎందుకంటే నాలుగు ఐదు గంటలకు ఎత్తి ఆరేడు గంటలు అయిపోయి పైన వాడు మిద్దెల మీద ఉండి వాడు చూడలేక ఎక్కడి నుంచో వచ్చి ఉంటారు, బాగా లేట్ అవుతుంది. లేట్ కాకుండా ఈ దఫా ముందుగానే చెప్పి అమ్మవారు మూడు గంటలకంతా బయలుదేరే విధంగా ఏర్పాటు చేస్తే అందరు కన్వీనియంట్ ఉంటుంది. ఎందుకంటే ఒక టూ త్రీ అవర్స్ మూడు కాలే, మూడు అంటే మూడున్నర అవుతుంది. త్రీ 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 థర్టీకి ఎగ్జాక్ట్లీ అమ్మవారు బయలుదేరాల్సిందే. ఇది కమిషనర్ మీరు ఈఓ గారు నోట్ చేసుకోండి. త్రీ థర్టీకి అంతగా అమ్మవారు బయలుదేరాలి. ఎందుకంటే ఆరు లోపలే చేరిపోవాలి నిమజ్జనం వరకు. మరి మీకు ఇవి లేట్గా తీసి అప్పుడు ఇంకా బాగా రద్దీ అయిపోయి గందరగోళం ఎంత లేకుండా పీస్ఫుల్గా ఉంటుంది. త్రీ థర్టీకి అమ్మవారు బయలుదేరాలా, అదే ప్లాన్ చేసుకోండి. ఇంకెవరు ఉంటే చిన్న సలహాలు ఏమైనా ఉంటే చెప్పండి. గతంలో ఏమైనా జరిగి ఉన్నా చిన్న చిన్న పొరపాట్లున్నా అవన్నీ కూడా రెక్టిఫై చేసుకుంటాం, ఇంకా బాగా చేస్తాం. ఏదైనా ఉంటే చెప్పండి, సూచన సలహాలు ఇవ్వండి, తీసుకుంటాం. ఎంఆర్ఓ గారు మీరు తీసుకోండి. రెవెన్యూ డిపార్ట్మెంటు గేట్ల కాడ ఉండాల్సిందే. ఎవరైతే వీఐపీ వాళ్ళని పంపించాల్సిందే, అందరినీ పంపించడానికి లేదు. ఫ్రీ దర్శనం బాగా జరగాల, మీరు తీసుకోండి. రైట్.